ఇల్లు దోసుకోవడానికి ఇదే మంచి అవకాశం. పాపం ఏదో అర్జెంట్ ఫోన్ కాల్ ఉంది, చూద్దాం. హలో,
సుబ్బారావు గారు ఇల్లేనా అండి?
ఆ విషయం మీరు చెప్పాలి.
21066 అండి.
Correct correct.
అయితే సుబ్బారావు గారు ఇల్లే, ఆయన ఒకసారి పిలుస్తారా?
ఆయన ఒక ముఖ్యమైన పనిలో ఉన్నారండి.
పోనీ వారి మిస్సెస్ని పిలవండి.
అదే నాకు మండుద్ది. వాళ్ళిద్దరు కలిసే ముఖ్యమైన పనిలో ఉన్నారు. ఒక గంటకు ఫోన్ చేయండి.
అలాగే.
సో మనశ్శాంతిగా దొంగతనం చేసుకునేవారు కదా. ఓ ఎవరయ్యా నువ్వు? తలుపు తీయగానే మహారాజులా లోపలికి వెళ్ళిపోతున్నావే.
అసలు నువ్వెవరు?
నేను దొంగనే, ఇంతకి నువ్వెవరని?
ఈ ఇంటి ఓనర్ సుబ్బారావుని. నిన్ను పోలీసులు పట్టిస్తాను.
అలాగే పట్టింది. కానీ ఈ ఇంట్లో మీరు కాక ఇంకెవరుంటారండి?
నేను మా ఆవిడ.
ఓహో, ఆ పైన ఉన్నది మీ బెడ్రూమేగా?
అవును, అది మా పర్సనల్ బెడ్రూమ్.
ఓ, అంటే ఆవిడ మీ ఆవిడే.
ఇంతకీ మా ఆవిడ ఏం చేశావు?
ఆ ఛాన్స్ నాకు లేదు. పైన మీ సోదరుడు ఎవరో ఉన్నాడు, ముందు ఆ సంగతి చూసుకో. అయిపోయాడు. దీని భావమేమి తిరుమలేశా?
ఏమండి, ఈ దుద్దులు కొత్తగా చేయించుకున్నాను, బాగున్నాయా?
బాగున్నాయి.
పట్టుకొని చూడండి. ఏంటలా సందేహిస్తారు? పట్టుకొని చూడండి. ఈ చేత కూడా పట్టుకోండి.
ఆ సిగరెట్.
అబ్బా, ఈ వెధవ సిగరెట్ ఒకటి పట్టుకొని చూడండి.
చాలా బాగున్నాయి.
ఆ చేతులు తీసేయకండి, ఇలా చేతులు పెట్టి నా చెవులు నివరండి.
నిమరాలా? ఎందుకు?
మీరలా నిమురుతూ ఉంటే నాకు స్వర్గంలో ఉన్నట్టుంటుంది. అయినా తెలియనట్టు అడుగుతారేమిటి?
నేను మర్చిపోలా, నువ్వు మర్చిపోయావునని.
అదేంటి అలా దూరంగా జరుగుతున్నారే?
అది 30 రోజులు బ్రహ్మచర్యం పాటిస్తానని దీక్ష పట్టాను.
దీక్ష ఎందుకు?
అది నువ్వు త్వరగా తల్లి కావాలి.
ఏడ్చినట్టుంది. మీరు బ్రహ్మచర్యం దీక్ష పడితే నేను తల్లినెలా అవుతానండి?
నెల రోజుల తర్వాత మీ ఆయన వచ్చేస్తాడు కదా. అంటే ఈ నెల రోజులు నేను బ్రహ్మచారిగా ఉంటాను, ఆ తర్వాత దీక్ష వదిలేసి భర్తనైపోతాను, అప్పుడు నువ్వు తల్లి అయిపోతావు అనమాట. అది
అలాగా? అయితే మీరు ఇక్కడొద్దు, బయటికి వెళ్ళి పడుకోండి.
ఏ
ఏ తెల్లవారుజామునో మీకు మూడొస్తుంది, నా చెవుల్ని ఉడతారు, నాకు మూడొస్తుంది, అప్పుడు మీ దీక్షకు ముప్పొస్తుంది.
కరెక్ట్ కరెక్ట్, నేనే బయటికి వెళ్ళి పడుకుంటాను.
కిట్టు రా కిట్టు. కిట్టు, రాత్రంతా నాతోనే గడపడం కోసం ఆ బుట్టబొమ్మతో దీక్ష పట్టానని వాళ్ళ అబద్ధం చెప్పావే.
అబద్ధం కాదు, నిజంగానే దీక్ష పట్టాను.
ఏమిటి, నిజంగానే దీక్ష పట్టావా? దానికి టోకరా ఇవ్వటానికి అలా చెప్పావనుకున్నానే.
అవును, పైన ఆవిడతో చెప్పిన విషయం నీకెలా తెలిసింది?
ఎలా తెలిస్తే నీకెందుకు? అంటే దానికి కడుపు పండాలని దీక్ష పట్టావన్నమాట. మరి నా సంగతి?
ఆవిడికి ఒక బిడ్డ పుట్టాలని, నీకు కవల బిడ్డలు పుట్టాలని దీక్ష మొదలు పెట్టారు.
నిజంగానా? అయితే బయటికి వెళ్ళి పడుకో.
బయట చలి పుడుతుందేమో, లోపల ఎక్కడైనా మూల పడుకుంటాను.
వద్దు, ఏ అర్ధరాత్రో నిద్రలో నా మెడ మీద చేసి నిమురుతావు, దాంతో నాకు పిచ్చెక్కిపోతుంది. నేను చుట్టేసుకుంటాను, నీ దీక్ష పాడు చేస్తాను. అందుకు.
Correct, thanks.
బాబా బాబా బాబా, ఎప్పుడొచ్చా?
ఇదే నాకు మండుద్ది. బావెవరు భామ, నేను దొంగని, నీ నెక్లెస్ కాజేయడానికి వచ్చాను.
నెక్లెస్ ఏమిటి, మనసే కాజేశావు కదా.
ఇదే నాకు మండుద్ది. మనీ పర్స్ కూడా కాజేయటం చేతకాని వాడిని మనసు ఎలా కాజేస్తాను?
బావా, నువ్వు ఊరొదిలి వెళ్ళినప్పటి నుంచి నీ ఫోటోకి ఎన్ని ముద్దులిచ్చానో చూడు.
పోలీస్ గెటప్ లేకుండా నాకు ఒక్క ఫోటో కూడా లేదే. కొంపదీసి వీళ్ళ బావ కూడా నాలాగే ఉంటాడా? ఇప్పుడు నేను దొంగనని అసలు విషయం చెప్పేస్తే నా చెమడాలు వలిచేస్తారేమో.
ఏమిటి బావా ఆలోచిస్తున్నా?
ఇక్కడి నుంచి తప్పించుకోవడం ఎలాగా అని.
అదేమిటి
అదే నాకు మండుద్ది, అదంతే.
కొత్తగా ఈ మండుద్దేమిటి? నువ్వు తప్పించుకోవాలన్నా నేను వదలను కదా.
నాన్న, ఎవరొచ్చారో చూడు.
ఏం రోయ్ గాడిదా, నువ్వెప్పుడొచ్చావు?
ఇప్పుడేనండి.
అండి గిండి అంటున్నావు, ఈ మర్యాదలు ఎప్పటి నుంచి నేర్చావు?
ఇదే నాకు మండుది ఇప్పటి నుంచే.
అవును, నువ్వు పోలీస్ కానిస్టేబుల్ కదా?
అవునండి, స్వతహాగా నేను పోలీస్ కానిస్టేబుల్నే.
మరి రౌడీ గెటప్ ఏంటి?
మారు వేషం.
ఓహో, దొంగలను పట్టుకోవడానికి మారు వేషం వేసావు అన్నమాట.
కరెక్ట్ కరెక్ట్, భలే పట్టేశారు.
<laughs> అమ్మాయి, బావకు మంచి కాఫీ పట్టరా.
అలాగే.
ఏమిటల్లుడు బాగున్నావా?
బాగోకేగా దొరికిపోయాను.
ఏమిటి దొరికిపోవడం ఏంటి?
నేనే వాడికి ఉద్యోగం చేయడం ఇష్టం లేదు కదా, నా పోరు పడలేక ఉద్యోగంలో చేరాడు, అందుకని ఉద్యోగాన్ని దొరికిపోయినట్టుగా ఫీల్ అయిపోతున్నాడు.
ఆహా, అయ్యయ్యో, ఆయింట్మెంట్ రాసుకుంటున్నారేమిటండి?
<laughs>
ఒక్కసారి కడిగితే 2000 పూర్తవుతాయి. ఇప్పుడే నీళ్లు తీసుకొస్తాను ఉండండి, చూస్తుండు అల్లుడు.
ఒరే, ఇవి చేతులు కావురా, కాళ్ళు అనుకో. నువ్వు సాయం చేసి పెట్టాలరా అల్లుడు.
ఏమిటది?
మీ అత్తయ్యకి మధ్య చాదస్తం మరీ ఎక్కువైపోయిందిరా. ఆ ముదనష్ట వ్రతం ఒకటి మొదలెట్టిందిగా, నీకు తెలుసుగా. పొరపాటున ఆదమర్చి నిద్రపోతున్నా సరే కాళ్ళు కడిగేస్తుందిరా. దాని పాదపూజ కాదు కానీ నా పాదాలు పాచి పెట్టేస్తున్నాయిరా. అసలు ఈ పాదపూజ ఆపితేనే గానీ లలితని పెళ్లి చేసుకుని ఫిట్టింగ్ పెట్టిరా. చచ్చినీ కడుపుకుని పుడతాను.
ఆయింట్మెంట్ తుడిచేసుకున్నారా
అయ్యి బాబు వచ్చేస్తుంది.
అల్లుడు? నేను ఎక్కడా? అక్కడున్నారా?
ఇదే ఛాన్స్.
బావా, ఏమిటి బావా గోడెక్కావు?
ఈ ఎక్సర్సైజ్ చేస్తున్నా గోడ మీద.
కాఫీ తీసుకో.
Thank you.
ఏమిటో బావా, నీకు ఉద్యోగం వచ్చే వరకు నీకు ఉద్యోగం వస్తుందో రాదో, మన పెళ్లి అవుతుందో అవదోనని బెంగ పెట్టుకున్నాను. ఇప్పుడు నీకు ఉద్యోగం దొరికింది కదా, పెళ్లి చేద్దామంటే మూడో మాసం వచ్చింది.
అదే నాకు మండుద్ది. మూడం వెళ్ళాక పెళ్లి చేస్తాను కదా మీ నాన్న. అడ్వాన్స్ గా ఆశీర్వదిస్తున్నాను, వస్తాను.
అప్పుడే వెళ్తావా?
వెళ్ళకపోతే అసలు వాడు వస్తే డేంజర్ అని.
పాడెవడు?
అదే మా బాస్ లీవ్ పెట్టకుండా వచ్చేసాను కదా, అందుకని వెతుక్కుంటూ వచ్చేస్తాడేమో అని భయం.
ఆహా.
వస్తా.
అమ్మ పలుకు జగదాంబ పలుకు, కంచి కామాక్షమ్మ పలుకు, మధుర మీనాక్షమ్మ పలుకు,
ఎవరు బాబు మంది? చిత్తూరు. ఒక దొంగను వెంబడిస్తా ఇలా వచ్చాం.
కనక దుర్గమ్మ పలుకు.
అడుగో ఆడేగా.
అయిపోయాను.
ఏడు కొండల బాబు పలుకు.